హాయ్.
హాయ్.
మీ పేరు?
చరణ్.
మధు.
రాజేష్.
సరే, Funny Questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
చెప్తాం, అడగండి.
ఓకే. కారు కానీ కారు.
ఇదో ప్రశ్న, సమాధానం.
షికారు.
ఆ?
షికార్. షికార్.
Intelligent fellow.
ఎక్కువగా వెళ్తారు కాబట్టి ఐడియా ఉంది కదా షికారు. ఆ?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఎప్పుడు తిరుగుతూనే ఉంటారా?
అమ్మాయిలతో తిరుగుతుండే ఎక్కువ.
అమ్మాయిలతో తిరుగుతూ ఉంటారు, చూస్తేనే తెలిసిపోతుంది కళాకారులు కదా.
అవును, మార్నింగ్ బాగా కళాకారుడు.
ఆ. ఎప్పుడు చూస్తే అదే పనులు ఉంటారా?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా.
అప్పుడప్పుడు ఉంటాడు, అప్పుడు ఉంటాడు, ఎప్పుడు ఉంటాడు అని.
ఆ ముఖం చూస్తేనే అర్థమవుతుంది నైట్ అంతా ఎటు వెళ్ళినావు.
ముఖం చూస్తే అర్థమవుతుంది నైట్ అంతా ఎటు వెళ్ళినావు.
ఇజ్జత్ తీస్తున్నారా?
అది అవదమ్మా.
నిజాలేనా? నిజాలేనా?
అంతేగా అంతేగా.
అలా అట్లా అంటారు ఎప్పుడు.
వాళ్ళు అట్లా అంటారు అంటే ఇది నిజమా కాదా?
నిజమా?
నిజం కాదు, నిజం కాదా ఇది?
వద్దులే వద్దులే, నిజం కాదు.
సరదా సరదాగా ఇలుగుతారు.
సరదా సరదాగా ఇరుగుతారు.
నేను సరదా సరదా. సరదా సరదాగా, అది అమ్మాయిలతో.
ఇంకా అమ్మాయిలతో, ఇంకా అమ్మాయిలు వస్తాంటే తిరగకుండా ఊరుకుంటాడా?
ఇంకా అమ్మాయిలు వస్తానే తిరగకుండా ఊరుకుంటాడా?
Okay, next question.
సరే చెప్పండి. కారు కానీ కారు, షికారు కాదు, కారు కాదు.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చి.
కారు కానీ ఇవన్నీ.
హింట్ ఇవ్వనా? మనం అక్కడికి వెళ్ళి కొంటాం.
ఎక్కడికి వెళ్ళి ఉంటాం? ఎక్కడికి వెళ్ళి ఉంటాం?
అక్కడికి వెళ్ళి కొంటాం. మరి అది చెప్పేస్తే చెప్పేస్తే.
బజారు. బజారు కాదు.
రావట్లేదే. ఏమో తెలియదు.
తెలియదు. మనం ఎక్కడికి వెళ్ళి కొంటాం ఏదైనా కొనాలి అంటే?
షాప్.
షాప్.
దాన్ని ఏమంటారు?
బజారు.
బజారా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
షాప్ని బజార్ అంటారు. ఓకే, అందరూ తెలుసుకోండి, మార్కెట్ని కాదు, షాప్ని బజార్ అంటారు.
అవునా, నిజమా?
మార్కెట్. మార్కెట్లో ఏముంటుంది?
మార్కెట్లో ఏముంటాయి? కాయగూరలు ఉంటాయి.
ఏం కారు కానీ కారు అంటే
ఏం కొంటాం? మీరు ఎప్పుడు ఏవి కొనరా?
వేత అమ్మాయిలు ఉంటాడు, వేత అమ్మాయిలు ఉంటాడు.
అమ్మాయిలు కొంటారా మీరు?
ఏమో వీడే అమ్ముతుండు కావచ్చు మరి.
అమ్మాయిలు కొంటారా?
వీడే అమ్ముతుండు కావచ్చు మరి.
అమ్ముతున్నారా మీరు?
షాప్ ఎట్లా అంటే ఎట్లా ఏడ కొంటాం?
ఏడ కొంటారు? ఏం కొంటారు చెప్పండి. క్వశ్చన్ నేను అడిగిన ఆన్సర్ నాకు కావాలి.
మాకు తెలుసులేరా.
ఆన్సర్ అంటే నెక్స్ట్ క్వశ్చన్ నో ఆన్సర్.
నేను ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ అడగలేదు, నెక్స్ట్ క్వశ్చన్ నో ఆన్సర్ అంట.
కారు కానీ కారు.
సరే హింట్, షాప్ని ఏమంటారు? షాప్ని తెలుగులో ఏమంటారు?
దుకాణం.
ఇంకా?
కిరాణా.
కిరాణం. కిరాణా షాప్ అంటే కిరాణం అంటారా?
కిరాణా షాప్.
కిరాణం అంట.
కారు కారు కిరాణమా? కాదు.
అమ్మో మీ ఫ్రెండ్ ఎంతలా ఆలోచిస్తున్నారా అసలు.
అది వస్తలేదు మరి. కారు
రమ్మని చెప్పండి మరి.
రమ్మని నచ్చిన అమ్మాయి ఏమన్నా?
రమ్మని నచ్చిన అమ్మాయి ఏమన్నా?
సార్ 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 ఏంటి సార్ అది?
రమ్మని నచ్చిన అమ్మాయి ఏమన్నా?
ఈ ఆన్సర్ కోసం నేను అన్నాను రమ్మని చెప్పండి అని. మొత్తం అంటే మీ గ్రిప్ అంతా మీకు అమ్మాయిల మీద ఉన్నట్టుందిగా.
అబ్బాయిలకు అమ్మాయిల మీద కాకపోతే ఇంకెక్కడ ఉంటుంది?
అబ్బాయిలకు అమ్మాయిల మీద కాకపోతే ఇంకెక్కడ ఉంటుంది?
అయ్యా బాబోయ్, మామూలు టైమే కాదే ప్రకాశం.
ఇది మాత్రం కరెక్టేగా, అబ్బాయిలైనా చక్కగా ఒప్పుకున్నారులే జెన్యున్గా. సరే ఆన్సర్ చెప్పనా? షావుకారు. షావుకారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అరే
షికారు కూడా కరెక్ట్. షికారు కూడా కరెక్ట్.
అంటే మీరు ఆన్సర్ చెప్పారనా? మీరు ఆన్సర్ చెప్పారనా?
అంతేగా అంతేగా.
అవును,
మేము చెప్పింది కరెక్ట్ అవుతుంది.
అందుకే చెప్పలేకపోయారు కదా షావుకారు అని. సరే యంత్రం కానీ యంత్రం ఇది చెప్పండి.
యంత్రం కానీ యంత్రమా?
కాదు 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 కాదు
కాదు కదా.
యంత్రం కానీ యంత్రం. తెలియదు. యంత్రం కానీ
యంత్రం కానీ యంత్రం
తెలియదు.
థింక్ చేయండి. మీరు చెప్పేస్తారు కదా, థింక్ చేస్తారు చూడండి మీ ఫ్రెండ్. చెప్పండి.
తెలియదు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
24 hours ఇన్స్టాలో ఉంటాడు, ఎవరు తెలుస్తుంది మనకి.
ఇన్స్టా. సరే ఇన్స్టాలో ఫేమస్ అయిన వాళ్ళు మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు చెప్పండి.
చెప్పు.
ఇక్కడ రండి కొంచెం.
యూత్ శేఖర్ కూడా.
ఎవరు?
యూత్
శేఖర్ కొడంగల్. ఎందుకు నచ్చుతారు మీకు ఆయనే?
ఆయన అందరు ఆడుకుంటారు కాబట్టి.
ఇద్దరు ఒకటే విలేజ్. ఇద్దరు ఒకటే విలేజ్.
అవునా? నిజమా?
వాళ్ళు బాబాయ్ ఏమో అవుతాడు కదా,
అందుకే ఇష్టం.
వీళ్ళ చుట్టాలు రిలేటివ్స్. కొడంగల్ శేఖర్.
అమ్మాయిలో? అమ్మాయిలో?
అమ్మాయిల్లో
కత్తర్ పాప చూస్తాడు ఎక్కువ.
కత్తర్ పాప చూస్తాడు ఎక్కువ.
తెలియదు ఎవరు?
తెలియదు ఎవరు?
చాలా సెకలు ఉన్నారా నీలో.
తెలియదు, చూడలే ఎప్పుడు.
అంటే కెమెరా ఉంది కదా కొంచెం జీవిస్తారా?
యాక్టింగ్ చేస్తాడు.
అరే
యాక్టింగ్ కొంచెం స్టార్ట్.
అమ్మాయిలలో అంటే
మొన్న నాకు చూపించినావు వీడియో కత్తర్ పాప. మొన్న నాకు చూపించినావు వీడియో కత్తర్ పాప.
అంటే ఎస్.
ఎప్పుడు
మొన్న పెట్టినా ఎవరు కత్తర్ పాప?
యంత్రం కానీ యంత్రం ఏంటో తెలుసా? ఇది ఇప్పుడు ఏంటి ఇది?
భూచక్రం. భూమి.
ఏం యంత్రం? భూగ్రహం.
భూచక్రం అంట.
భూగ్రహం.
ఆగ్రహం కాదా?
అంతే.
ఆగ్రహము.
అమ్మో, ఇంతలా ఇంటిచ్చినా చెప్పండి ఇదేంటిది అన్న. సాయంత్రం.
సాయంత్రమా?
అరే ఏంట్రా ఇది?
ఓకే.
సరే, ఉప్పల్ బాలుని చూసి మీకు ఏమనిపిస్తుంది? ఉప్పల్ బాలు.
మౌన గర్ల్ ఫ్రెండ్. మౌన గర్ల్ ఫ్రెండ్.
మా ఫ్రెండ్.
అమ్మాయిల గురించి ఒక పాజిటివ్ చెప్ప.
అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అమ్మాయా?
అక్కడికి వెళ్ళండి చెప్తానంట వాడు.
పాజిటివ్.
మీరు ఏంటి ఏం మాట్లాడలేదు, సైలెన్స్ గా?
చెప్పనీకి పాజిటివ్ ఉంటే
పాజిటివ్ ఉంటే.
చూడండి, ఈ వీడియో చూసాక మీకు ఉంటుంది ఇంకా. ఆ? మీ పేరు చెప్పారుగా, మీ ఇన్స్టా ఐడి తెలుసుకొని మీకు ఉంటుంది ఇంకా.
అలాగా.
మన Insta ID Rajesh Bittu Insta ID. మన Insta ID Rajesh Bittu Insta ID. Rajesh Bittu follow Instagram.
Caring.
సరే, చూసారా అమ్మాయిల్లో అసలు ఏం పాజిటివ్ ఉంటది అంట. ఎవరు? రాజేష్ బిట్టు. ఓకేనా అమ్మాయిలు చూసుకోండి.
ఓకేనా అమ్మాయిలు చూసుకోండి.
అయింది, మీకు ఉంది వీడియో వచ్చిందా? అయిపోయి ఇంకా మీ పని. చెప్పండి, పాజిటివ్ చెప్పండి.
పాజిటివ్ అంటే
పాజిటివ్ అంటే
కేర్ చేస్తారు. కేరింగ్ చేస్తారు.
కేరింగ్ చేస్తారు. మంచిగా కేరింగ్. మీకు అలా కేరింగ్ గా ఉండే అమ్మాయి ఉందా?
ఉంది.
ఉంది.
మాకు కూడా ఉంది, మాకు కూడా ఉంది.
అంటే మీ ఫ్రెండ్స్ ఉంటే మీకు ఉన్నట్ట. మీ ఫ్రెండ్స్ చెప్పాక ఎందుకు చెప్పారు, మీరెందుకు ముందు చెప్పలేదు?
అమ్మాయి మా అమ్మ, అమ్మాయి మా అమ్మ.
నిజమా ఇది? మమ్మీ ఎలాగా కేరింగ్ గా చూసుకుంటారు?
అమ్మాయి అన్నారు అంతే కదా. అమ్మాయి అంటే అమ్మవాడు అమ్మాయి, అమ్మాయి అంటే అమ్మవాడు అమ్మాయి.
ఓకే, అమ్మ చెప్తారు ఎవరైనా. ఇప్పుడు ఇంకా ఇప్పుడు నిజం చెప్పండి.
చెల్లి, చెల్లి.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చిత్తం
తర్వాత చెప్పండి అక్క.
Ex girl friend.
మీరు చెప్పకపోయినా మీ ఫ్రెండ్స్
అప్పట్లో బాగా కేరింగ్ చేస్తుంది, ఇప్పుడేమో బోరింగ్ చేస్తుంది.
అప్పట్లో బాగా కేరింగ్ చేస్తుంది, ఇప్పుడేమో బోరింగ్ చేస్తుంది.
అది చెప్పలేక మమ్మీ అన్నారు కదా.